శ్రీరామ్, జై శ్రీరామ్. రాజమండ్రి వాస్తవులకు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై, జై, జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శంకర. జై శ్రీరామ్.
ఇదిగో మంచినీళ్ళు ఇక్కడ ఉన్నాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హైందవ శంఖారావం యొక్క శంఖనాదంతో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
బాబు, ఎదర ఖాళీ లేదు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? కూర్చోండి ఇక్కడ.
ఎండోమెంట్ చట్టం అనేటువంటిది ఒకటి రూపొందించడం జరిగింది. British India Company, East India Company తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యము రూపొందించినటువంటి చట్టంలో మార్పులు చేర్పులు చేస్తూ 1959వ సంవత్సరంలో తమిళనాడులో చేసినటువంటి యాక్ట్ని దాన్ని ఆధారంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత 1966వ సంవత్సరంలో యథాతథంగా తమిళనాడు యొక్క యాక్ట్ని స్వీకరిస్తూ కొన్ని సెక్షన్లో కొద్దిపాటి మార్పులు చేస్తూ చట్టాన్ని రూపొందించడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ చట్టం. ఈ 1959 యొక్క తమిళనాడు యొక్క చట్టం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయబడింది. అంతకు ముందు కూడా ఉన్నటువంటి చట్టాన్ని కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. 1954వ సంవత్సరంలో, అంటే తమిళనాడు యొక్క యాక్ట్ ప్రారంభం అవడానికి ముందే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఏడుగురు జడ్జీల యొక్క ధర్మాసనం ఈ ఎండోమెంట్ చట్టములు, ప్రస్తుతం ఆనాడు ఉన్నటువంటి చట్టములన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టములని స్పష్టంగా చెప్పాయి.
రాజ్యాంగము హిందూ సమాజానికి ఇచ్చినటువంటి 25వ అధికరణము, 26వ అధికరణానికి అనుగుణంగా మన యొక్క ధర్మాన్ని, మన యొక్క సంప్రదాయాన్ని, మన యొక్క ఆచార పద్ధతులన్నింటినీ మనం స్వతంత్రంగా అనుభవించి నిర్వహించుకునేటువంటి స్వేచ్ఛని కాలరాసే విధమైనటువంటి చట్టాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ చట్టములు చెల్లవు అని చెప్పినప్పటికీ తమిళనాడు చట్టం ఆధారంగా 1966 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. హిందువుల యొక్క హక్కులను కాలరేస్తున్నవి అనేటువంటి జడ్జిమెంట్లని, సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లని ధిక్కరించినటువంటి
సంప్రదాయాల్ని పరిరక్షించేటటువంటి ఇలాంటి మహానుభావులు ఏ నిర్ణయం చేస్తారో, దానికి వచ్చే పైస ఎట్లా వాడాలో, ఏ సమయాల్లో చేయాలో, ఎంత చేయాలో, వారు చేసినటువంటి నిర్ణయాలని అమలు పరచగలిగే మనస్సుంటే, అమలు పరచగలిగే.